మనందరికీ తెలుసు కదా, ఏపీలో కూటమి ఘన విజయాన్ని అయితే సాధించడం జరిగింది. ఈ యొక్క విజయంలో pawankalyan పాత్ర అనేది చాలా కీలకంగా ఉంది. pawankalyan లేకపోతే ఇంత గొప్ప విజయం అయితే టీడీపీకి కానీ జనసేనకు కానీ సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే pawankalyan పాత్ర చాలా కీలకంగా ఉంది. ఆయన ప్రచారం మరియు ఆయన చేసిన ప్రసంగాల వల్ల ఆయన అభిమానులు ఆయనకి అట్రాక్ట్ అయ్యి ఆ యొక్క ఎన్నికల్లో ఆయనకైతే ఒక మంచి విజయాన్ని అయితే నమోదు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అందరికీ వస్తున్న డౌట్ ఏంటంటే, pawankalyan ఇప్పటికే 4 సినిమాల మీద సైన్ చేశాడు, అవి పెండింగ్లో ఉన్నాయి. ఒకవేళ pawankalyan డిప్యూటీ సీఎం పదవి తీసుకుంటే సినిమాలు చేస్తాడా లేదా అని చెప్పేసి అందరికీ ఒక ప్రశ్న అయితే వెంటాడుతుంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం అంటే రాష్ట్రంలోనే ఒక గొప్ప పేరున్న పదవి కదా. అలాంటి పదవి తీసుకున్నప్పుడు అలాంటి వ్యక్తి మళ్ళీ సినిమా షూటింగ్లో పాల్గొంటే మళ్ళీ ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కదా. ఎవరికైనా ఒక సీఎం స్థాయి వ్యక్తి సినిమా షూటింగ్లో పాల్గొంటే ఎవరికైనా ఒక డౌట్ అయితే వస్తుంది. ఎందుకంటే ప్రజలు తనని సేవ చేయాలని గెలిపించుకున్నారు కాబట్టి సేవ చేయాలి. అలాంటప్పుడు మళ్ళీ సినిమా షూటింగ్లకి వెళ్ళడానికి అయితే కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు వెళ్తాయి. ఎందుకంటే ఒకవేళ సినిమా షూటింగ్లకి వెళ్ళినా కానీ ప్రతిపక్షాలు దాన్ని ప్రజల్లోకి బాగా తీసుకెళ్తాయి. చూశారు కదా, మిమ్మల్ని మీరు అంత కష్టపడి ఓట్లేసి గెలిపిస్తే చూడు ఆయన సినిమా షూటింగ్లు చేసుకుంటుండు అని చెప్పేసి ప్రజల్లోకి కూడా తీసుకెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంటుంది కదా. అయితే ఈ సందర్భంలో ఒక విషయం ఏంటి అంటే, ఒకవేళ డిప్యూటీ సీఎం పదవి తీసుకుంటే pawankalyan సినిమా చేస్తాడా లేదా అనే దానికి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఒక 4 సినిమాలు ఉన్నాయి కదా, 4 సినిమాలు మీద సైన్ అయితే చేయడం జరిగింది pawankalyan. ఇలాంటి సందర్భంలో pawankalyan ఆ సినిమాలు పూర్తి చేస్తాడా లేదా అని అయితే డౌట్లు అయితే ఇంకా వ్యక్తం కావాలి. దీని మీద pawankalyan క్లారిటీ ఇవ్వాలి. ఏదేమైనా ఒకవేళ డిప్యూటీ సీఎం పదవి తీసుకుంటే మాత్రం pawankalyan సినిమాలు పూర్తి చేస్తాడా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉన్నది. దీని మీద మీ అభిప్రాయం అయితే